ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఒక్క ఆదివాసీ కార్పొరేటర్ అయిన సుజాత గారిని అవమానం చేసే పద్ధతిలో మాట్లాడి సుజాతకు అవమానపరిచినందుకు ఎమ్మెల్యే సుధీర్ మాట్లాడినందుకు వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి చైర్మన్ రాణా ప్రతాప్ రాథోడ్ నాయక్, లంబాడా హక్కుల పోరాట సమితి కామారెడ్డి జిల్లా అధ్యక్షులు నూనావత్ గణేష్ నాయక్ గారు మీడియాతో మాట్లాడుతూ చట్టపరంగా రాజ్యాంగబద్ధంగా సుధీర్ రెడ్డి చేసిన తప్పులకు వ్యతిరేకంగా అన్ని రకాలుగా కొట్లాడతామని, సుజాత కుటుంబానికి అండగా నిలబడతామని తెలియజేశారు. ఒకవైపు రాజ్యాంగపరంగా కొట్లాడుతూనే రెండో వైపు సుధీర్ రెడ్డిని రాజకీయ సమాధి చేస్తామని స్పష్టం చేశారు. సుధీర్ రెడ్డి లాంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు. కుల అహంభావంతో, స్త్రీల పట్ల చులకన భావంతో, మగదుహ రిపీట్ మగ దురహంకారంతో వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి చట్టసభలో ఉండడానికి అర్హులు కాదని, వెంటనే అతన్ని చట్టసభల నుంచి తొలగించాలని, సుధీర్ రెడ్డికి ఏమాత్రం నైతిక విలువలున్నా వెంటనే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని, రాజ్యాంగం మీద ఆయన చేసిన ప్రమాణానికి ఆయన కట్టుబడి లేడని తెలియజేశారు. ఎల్బీనగర్ ప్రజలు, రాష్ట్ర గిరిజనులు ఈ సంఘటన పట్ల స్పందించి సుజాత కుటుంబానికి ఆదివాసీ గిరిజన బంజారా లంబాడా సంఘం సుజాత కుటుంబానికి పూర్తిగా అండగా ఉంటామని తెలియజేశారు. గిరిజన బంజారా జాతి సుజాత కుటుంబానికి అన్ని వేళలా అందుబాటులో ఉండి అండగా నిలబడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు శంకర్ నాయక్, బద్రి నాయక్, సతీష్ కుమార్ పాల్గొన్నారు.
మరి మా గిరిజన మహిళల పట్ల కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం మరి ఖబర్దార్ సుధీర్ రెడ్డి గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మరి ప్రజాస్వామ్యంలో ఒక డెమోక్రసీ సిస్టమ్ మన ఈ భారతదేశంలో ఉన్నాము. స్త్రీలను గౌరవించ గౌరవించాలనే ఉద్దేశంతో నీకు తెలియదా? మరి గిరిజనులకు పడ్డరా? మొన్న జరిగినటువంటి ఎలక్షన్, మీ ఎలక్షన్లో మరి గిరిజనులు మరి ఫిఫ్టీ టూ పర్సెంట్ ఓట్లు వేయడం జరిగింది. ఆ ఓట్లతో గెలిచిన నువ్వు ఇలా మాపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మరి నిన్ను రాజకీయంలో బొందబెట్టక తప్పదు. మరి మేము హెచ్చరిక చేస్తాం కామారెడ్డి నుంచి, కామారెడ్డి ప్రాంతం నుంచి. ఇంకోసారి మాట్లాడితే నాలుగో కోసం బిడ్డ జాగ్రత్త అని చెప్పి చెప్తూ మరి మా నాయకులందరికీ క్షమాపణ చెప్పాలి. మరి మా ఆడపడుచుకు క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే మాత్రము ఈ ఉద్యమము ఉధృతం చేస్తామని చెప్పేసి కామారెడ్డి చేస్తూ ఉన్నాము. జై కాంగ్రెస్, జై లంబాడా, జై గిరిజన.
అందరు వచ్చేటట్టు చూసుకో. నేను వచ్చినానా?
అవును మరి లాలా నాయక్ ఎల్బీ నగర్లో జరిగినటువంటి సంఘటన చాలా ఘోరమైన సంఘటన.
అవు మరి పెద్ద మనిషి ఉండాలి కదా.
ఏదైతే ఎమ్మెల్యే టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడో సుధీర్ గారు మరి మా ఎస్టీ కార్పొరేటర్ సుజాతపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సుధీర్ రెడ్డి గారికి వెంటనే శాసనసభ నుంచి బర్తరఫ్ చేయాలి. మరి అహంకారంతో మరి డబ్బు కుదుబలంతో ఎస్టీ గిరిజన మహిళను కించపరచడం మరి మానుకోవాలి. మరి భారత రాజ్యాంగంలోనే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన
రాథోడ్, కాంగ్రెస్ పార్టీ ఎస్టీ జిల్లా కామారెడ్డి జిల్లా ఎస్ఎస్ఎల్ చైర్మన్. అయితే మొన్న ఏదైతే సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే గారు, ఎల్బీనగర్ ఎమ్మెల్యే గారు సుజాత కార్పొరేటర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక లంబాడి జాతిలో పెట్టిన పుట్టిన ఆడబిడ్డగా ఆమెను ఈరోజు కామ ఆమె ఈరోజు ఎల్బీ నగర్లో ఒక కార్పొరేటర్గా ఉండడం జరిగింది. ఆమె పైన ఈ సుధీర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే లంబాడీలు ఈరోజు రాజ్యాధికారంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా ఎదుగుతున్నారని చెప్పేసి ఓర్వలేక ఈరోజు సుధీర్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ పద్ధతి కాదని చెప్పేసి మీకు హెచ్చరిస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు గుర్తుపెట్టుకోండి, గత ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు పది సంవత్సరాలు ఉన్నప్పుడు మీరు అదే ఖమ్మంలో ఏదైతే గిరిజనులపైన మీరు కాళ్లకు చేతులకు సంఖ్యలు కట్టి జైలుకు పంపించడం జరిగింది. అదే ఆనవాయితీగా ఈరోజు మీరు ఒక లంబాడి జాతి బిడ్డ పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కరెక్ట్ అయిన పద్ధతి కాదని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. సుధీర్ రెడ్డిని వెంటనే మీరు బర్తరఫ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని మేము మేము తెలియజేస్తున్నాము. అతను ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతమా మరి ఇది, వాళ్ళ రాజకీయ నాయకులు నేర్పించారా మరి ఈ విధంగా మాట్లాడమని చెప్పేసి? మరి కేటీఆర్ గారు చెప్పారా, మరి హరీష్ రావు గారు చెప్పారా, మరి కేసీఆర్ గారు చెప్పారా, మరి కవిత గారు చెప్పారా మరి ఈ విధంగా మాట్లాడమని చెప్పేసి? ఒక దళిత బిడ్డను ఈ విధంగా అవమానించడం అవమానించడం ఏదై ఏదైతే ఉందో అది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. సుధీర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని వెంటనే బర్తరఫ్ చేయాలి, అతను రాజీనామా చేయాలని చెప్పేసి మేము ఎస్టీసీఎల్ తరఫున, లంబాడా కుల ప్రభుత్వం తరఫున, గిరిజన సంఘ విద్యార్థి సంఘం తరఫున, గిరిజన సంఘం తరఫున, ఏబిఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ అతన్ని రాజీనామా చేయకపోతే అతని ఇంటిని ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ముగిస్తున్నా.